నమస్తే అండి, welcome to RMtv. This Rajamouli. ఇవాళ మనం kubera సినిమా గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా అన్నది సమాజానికి మాత్రం అవసరం ఉంది. ఎందుకంటే ఒక దర్శకుడు, ఒక నిర్మాత కలిసి సినిమా తీయడం అన్నది ప్రస్తుత రోజులలో వ్యాపారం మాత్రమే. దాన్ని వ్యాపార పరంగా చూస్తే వాళ్ళ ఇష్టం, ఆ సినిమా తీసిండ్రు, డబ్బులు సంపాదించుకున్నారా, లాస్ అయినరా అన్నది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. అది వాళ్ళ వ్యక్తిగత విషయం, వాళ్ళ బిజినెస్ విషయం. కానీ kubera సినిమా ద్వారా ఈ సమాజం మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అన్నది మాత్రం ఆలోచించాల్సిన విషయం ఆ దర్శకునికి ఉన్నది, ఆ ప్రొడ్యూసర్కి ఉన్నది. ఓకే, వాళ్ళు నిజంగా కూడా మాకు సమాజం అవసరం లేదు, మేము మా సినిమా మేము తీసుకుంటాం, మా డబ్బులు మా ఇష్టం అని అనుకుంటే మాత్రం మనం ఏం చేయలేం. కానీ ఇక్కడ ఒక్క విషయం మాత్రం మనం ఇప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది. kubera సినిమా తీసిన దర్శకుడికి కొంత నేపథ్యం ఉంది. ఈ సమాజం పట్ల తనకు ఒక కన్సర్న్ ఉన్నది. ఈ సమాజం పట్ల తను కొంత బాధ్యత కొన్ని సినిమాలు తీసిండు, అతని గత చరిత్ర. కానీ ప్రస్తుతం kubera సినిమాను మాత్రం ఆ రూట్లో తీసుకురాలేదు. అయితే మనకేంటి ఇక్కడ నొప్పి అని వేరే వాళ్ళు ఏమైనా అనొచ్చు, ఉన్నది డెఫినెట్గా. ఈ సమాజంలో ఉన్నప్పుడు ఒక బాధ్యతాయుతమైన దర్శకుడు ఇవాళ kubera లాంటి సినిమాని తీసి సమాజం మీద వదిలిపెడితే ఆ ప్రభావము ఎంత నికృష్టంగా దరిద్రంగా ఉన్నదంటే ఇప్పుడు మనం దాన్ని ఇప్పుడు మాట్లాడడానికి అది అవకాశం దొరికింది. సో ఒక రకంగా చూస్తాం, ఇప్పుడు ఫస్ట్ ఆ సినిమా వ్యాపార పరంగా తీసిండ్రు, రెండో రోజులో మూడు రోజులు కొంత డబ్బులు వచ్చినాయి. కానీ తర్వాత థియేటర్లు వెలవెలబోతున్నాయి, అక్కడ విషయం లేదని తెలిసిపోయింది. జనాలు, సామాన్య ప్రజలు దాన్ని చూడడం లేదు, తిరస్కరించిండ్రు. అది ఆల్మోస్ట్ ఆల్ ఫైనాన్షియల్గా లాస్ అయిపోయింది. అది ఇక వాళ్ళ ఇష్టం. ఇక్కడ మనము ఇప్పుడు సమాజపరంగా కనుక మనం ఆలోచిస్తే kubera అనే టైటిల్ పెట్టుకొని సినిమా తీసి రకరకాల పాన్ ఇండియా సినిమా అనుకొని రకరకాల భాషా మనుషులను తీసుకొచ్చి నటింపజేసుకున్నాడు, సినిమాను రిలీజ్ చేసుకున్నాడు. అసలు విషయం ఏంటి అంటే kubera అనే సినిమా ద్వారా ఒక అంటే ఊహకు అందనటువంటి కొన్ని సబ్జెక్టులు, అంటే అది పెద్ద ఊహకు అందని అని కూడా కాదు, కానీ సామాన్య జనాలకు అవసరం లేని సబ్జెక్టు. ఒక పెద్ద వ్యాపారవేత్త తను లంచం ఇవ్వడం, ఆ లంచాన్ని పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు ఇవ్వడం ప్రహసనం లోపల ఈ అట్టడుగు వర్గాలలో ఉన్న బీద వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని వాడుకొని వాళ్ళని చంపేయడం. ఈ ప్రహసనంలో ఎంత నికృష్టపు ఆలోచనతో వాళ్ళు సినిమా తీసిందంటే చెప్పాలంటే కూడా భయం అనిపిస్తుంది నాకు. ఆ దర్శకునికి ఎంత క్రిమినల్ మైండ్ ఉన్నది ఇక్కడ అంటే నిర్దాక్షిణ్యాలు, తర్వాత వాస్తవాలకు చాలా దూరం వెళ్ళిపోయి సమాజానికి కీడు చేసే సంఘటనలు క్రోడీకరించి ఒక విషతుల్యమైన ఆలోచనలతోని హీరోని అనుకోవడము, ఆ తర్వాత హీరోకి సహకరించే ఒక సీనియర్ తెలుగు నటుడిని వాడుకోవడము, ఇవన్నిటిని మించి ఒక హిందీ నుంచి ఇంకొక అతను తీసుకొచ్చేసి వీటికి తోడుగా ఇంకొక హీరోయిన్ పట్టుకొచ్చేసి ఇట్లా నాలుగు రకాలుగా నాలుగు క్యారెక్టర్లతోని సమాజం మీద ఒక విషబీజాన్ని నాటడానికి ప్రయత్నం చేసిండు మన దర్శకుడు. పోనీ అక్కడైనా ఆయన అట్లనైనా సక్సెస్ అయిందా అంటే అది కాలేదు. ఎందుకంటే సినిమా మనం ఎంటర్టైన్మెంట్ పరంగా చూసుకుంటే హాస్యం అన్నా ఉండాలి, నవ్వించి జనాల్ని ఎంటర్టైన్ చేయాలి. లేదు పాత తెలుగు సినిమా పచ్చళ్ళు ఒక తనకు హీరోకి జరిగిన అన్యాయాన్ని ఎంటర్టైన్మెంట్గా చూపించడం ఒకటి, తర్వాత తన లోపల ఒక పగ పెరిగితే దాన్ని ప్రజలు ఆ పగని తీర్చుకోవడానికి కోసం హీరో ఎలివేషన్ అయిపోయి కామన్ ప్రేక్షకుల చేత చప్పట్లు కొట్టించుకోవడము కావాలి. లేదు ఇవన్నీ కాదు, ఒక మర్డర్ కేసు లాంటి దాన్ని సాల్వ్ చేయడము, సస్పెన్స్ థ్రిల్లర్ లాంటిది చేయడము, ఏదో ఒక రకం ఉత్సుకతతోని జనాల లోపల చొచ్చుకుపోయేటట్టు ఉన్నటువంటి సినిమా ఇది కానే కాదు. ఎందుకంటే ఎంతసేపు కుట్రలు కుతంత్రాలు అవి కూడా ప్రేక్షకుల్ని సమ్మోహితుల్ని చేస్తావా, ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తుందా, ప్రేక్షకుల్ని ఆలోచింప చేస్తుందా అన్నది కూడా ఇంకా జీరో. సో ఈ సినిమాని ఏ జోనరా, ఎక్కడ తీసుకుపోయిండు, ఎందుకు తీసిండో కూడా అర్థం కాదు. అసలు దర్శకునికి నిజంగా ఒక రకంగా పిచ్చి కూడా లేచిందా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒకదానికి ఒకదానికి లింక్ లేకుండా ఈ మధ్యలో ఏదో దాని మీద సోషల్ మీడియాలో బాగా పాజిటివ్ డబ్బులు ఇచ్చి పాజిటివ్గా రాయించుకుంటున్నారు. హీరోని తమిళ నుంచి పట్టుకొచ్చిండు, ఆయన అద్భుతమైన నటన చించిండు చేసిండు. అది ఏం చించను చేయడం ఏం లేదు అక్కడ. అది సహజంగా నటునికి అది అలవాటు ఉంది, దాన్ని ఎలివేషన్ చేసుకుంది, గంతే తేడా. తర్వాత తెలుగు నుంచి ఒక సీనియర్ నటుని తీసుకొచ్చిండు, ఆయన కూడా పాపం ఆయన మొహం లోపల చాలా వృద్ధమైన కళలు కనబడుతున్నాయి, ఏజ్ అయిపోయింది ఆయనది. ఆయనని తీసుకొచ్చి ఓ హీరోయిజాన్ని చెప్పేసేసిండు, అదొకటి అయిపోయింది. తర్వాత ఇక హీరోయిన్ పట్టుకొచ్చి పాపం ఆమెని ఏదో అమాయకత్వం ఆయన పాత్రలో నటింపజేసేసి ఓ ప్రేక్షకుల లోపల కన్నీరు తెప్పించిందంటే అది లేదు. అసలు ఆ విలన్ అనేటువంటి పట్టుకొచ్చిండు హిందీ నుంచి, ఆ విలన్ కూడా వాడు మెప్పించిండా అంటే అది లేదు. సో ఈ ఒక క్యారెక్టరు కనీసం సమాజంలో ఉన్న మళ్ళీ ఒక క్యారెక్టర్కి పోలి ఉంది, ఆ వాళ్ళ లోపల వాళ్ళను వాళ్ళు అంటే ప్రేక్షకులు వాళ్ళను వేరే క్యారెక్టర్ సినిమా ఉన్న క్యారెక్టర్లలో పోల్చుకొని ఆనందపడ్డారంటే అది లేదు. అసలు ఎందుకు పనికిరాని సబ్జెక్ట్ అది, సమాజానికి కీడు చేసే సబ్జెక్టు, సమాజం లోపల ఒక విధమైన దరిద్రపు ఆలోచనలు రేకెత్తించే సబ్జెక్టు. నిజంగా కూడా ప్రేక్షకుడు ఎవడు దాన్ని పట్టించుకుని కూడా పట్టించుకుంటాడు. ఈ సోషల్ దరిద్రము, సోషల్ మీడియా, పెయిడ్ మీడియా దీన్ని ఏదో హైప్ చేసుకున్నారు, పాపం డబ్బులు సంపాదించుకోవాలనుకున్నారు వాళ్ళు, ఆ రకంగా కూడా నాశనం అయిపోయింది. సో ఏది ఏమైనా కూడా గుర్తుంచుకోవాలి, మనం ఈ ఈ ఈ ప్రపంచంలో మనం ఏదో చేయాలనుకుంటే సమాజానికి మంచి చేస్తే మంచి చేయి, లేదంటే సపడకూడదు. కానీ నువ్వు ఏదో చేయాలనుకుంటే మనం మాత్రం ఏదో ఒకటి అవుతుంది. అగో అట్లనే అయిపోయింది. సో మనం వాళ్ళు కొట్టవనికి పోతే మనం డెఫినెట్గా తగులుతుంది. ఏదో చేయాలనుకున్నాడు పాపం అది నీరు గార్చేసేసిండు. సో ఏది ఏమైనా ప్రేక్షకులు కూడా వాళ్ళకు అంత పిచ్చి ప్రేక్షకులు అయితే కాదు, దాన్ని నిర్దాక్షిణ్యంగా తిరస్కరించారు, థియేటర్లోనే వెలవెలబోతున్నాయి. సో ఏది ఏమైనా కూడా మీరు అయితే ఎగబడి చూడాల్సిన అవసరం అయితే అది లేనే లేదు. ఇది ఒక సమాజానికి ఒక చీడ పురుగు లాంటి సినిమా మాత్రమే. నమస్తే.